చిన్నశంకరంపేట మండల కేంద్రంలో రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా స్థానిక గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉదయం 7 గంటలకు ప్రారంభమయ్యాయి. చిన్నశంకరంపేట గ్రామ పంచాయతీ పోరులో ఉన్న సర్పంచ్ అభ్యర్థులు ఎన్ఆర్ఐ చంద్రశేఖర్, ఏమా దుర్గపతులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాలను మెదక్ జిల్లా అడిషనల్ ఎస్పీ మహేందర్ పరిశీలించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఓటు వేయడానికి పోలింగ్ కేంద్రాలకు వచ్చిన ఓటర్లకు మొబైల్ ఫోన్లు అనుమతి లేకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వృద్ధులకు, వికలాంగులకు ట్రైసైకిల్ ఏర్పాటు చేసి ఓటు హక్కు వినియోగించుకునే విధంగా గ్రామ పంచాయతీ సిబ్బందిని ఏర్పాటు చేశారు. ఇతర గ్రామాల్లో ఉండి ఓటు వేయడానికి పోలింగ్ కేంద్రాల వద్దకు రావడం జరిగిందని, ఫోన్ లోపలికి అనుమతులు లేకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, పోలింగ్ కేంద్రాల వద్ద మొబైల్ ఫోన్లు భద్రపరిచే కౌంటర్లు ఏర్పాటు చేయాలని కోరారు. ఈ సందర్భంగా జిల్లా అడిషనల్ ఎస్పీ మహేందర్ మాట్లాడుతూ జిల్లాలో 142 గ్రామ పంచాయతీలకు 1034 వార్డు సభ్యులకు ఎన్నికలు జరుగుతున్నాయని, సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద గట్టి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని, ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు, ప్రజలు తమ ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకోవాలని తెలిపారు.
ఈరోజు మెదక్ జిల్లాలో 142 గ్రామ పంచాయతీలకు 1034 వార్డు మెంబర్స్కు ఈరోజు రెండవ సెకండ్ ఫేజ్లో ఓటింగ్ జరుగుతుంది. ఉదయం 7 గంటలకు స్టార్ట్ అయింది. ప్రస్తుతం నేను శంకరంపేట 6 మండల కేంద్రంలో ఉన్నాను. ఇక్కడ అన్ని వార్డులప్పుడు కూడా పోలింగ్ స్టార్ట్ అయింది. చాలామంది ఓటర్స్ ఉత్సాహంతో ఓటింగ్ వేయడానికి వస్తున్నారు. చాలామంది వయోవృద్ధులు పొద్దున్నే చాలామంది వస్తున్నారు. వీటికి మా జిల్లా పోలీసు యంత్రాంగము, అట్లాగే మన డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆధ్వర్యంలో లైన్ డిపార్ట్మెంట్ వచ్చి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ శంకరంపేట 6 క్రిటికల్ పోలీస్ ఉంది కాబట్టి ఇక్కడ స్ట్రైకింగ్ ఫోర్స్, స్పెషల్ ఫోర్స్, అట్లాగే బందోబస్తు ఏర్పాటు జరిగింది. అలాగే జిల్లాలోని 8 మండలాల లోపల కూడా అంతటా కూడా ప్రశాంతంగా మార్నింగ్ 7 o'clockకే ఓటింగ్ స్టార్ట్ అయింది. ప్రతి ఓటర్లు అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ముఖ్యంగా గ్రామ పంచాయతీలు వార్డు మెంబర్స్ ఎక్కువగా గ్రామానికి ఇంపార్టెంట్ కాబట్టి అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. దీనికి మా జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. క్యూఆర్టీ టీమ్స్, తర్వాత striking force, special striking force కూడా ఏర్పాటు జరిగింది. జిల్లాలో సెకండ్ ఫేజ్లో 34 సెన్సిటివ్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మార్నింగ్ 7 నుంచి 1 o'clock వరకు ఈ బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది, పోలింగ్ బందోబస్తు. ఆ తర్వాత 2 గంటల నుంచి కౌంటింగ్ అయిపోయేంత వరకు కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. కౌంటింగ్ అయిపోయేంత వరకు కూడా బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది.